మహేష్ బాబు తెలుగు సినీ నటుడు. అభిమానులు ప్రేమగా ప్రిన్స్ అని పిలుచుకుంటూ ఉంటారు. మహేష్ని తెలుగు సినిమా సూపర్ స్టార్ అని కూడా అంటారు. మహేష్ బాబు తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగున సూపర్ స్టార్ కృష్ణకు మరియు శ్రీమతి ఇందిరాదేవి గారికి మద్రాసులో జన్మించారు. సూపర్ స్టార్ కృష్ణ నట వారసునిగా వెండితెరకు పరిచయమైన ప్రిన్స్ మహేష్ బాబు మద్రాసులో జన్మించారు. మహేష్ చదువు మద్రాసులోనే పూర్తి చేశారు. ప్రాథమిక విద్య సెయింట్ మేరీ స్కూల్లో కొనసాగించగా లయోలా కాలేజీ నుండి కామర్స్లో పట్టా పుచ్చుకున్నాడు. చిన్నతనంలోనే నటనలో ఓనమాలు దిద్దిన మహేష్ ఐదు సంవత్సరాల వయసులోనే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నీడా చిత్రంతో తెరంగేట్రం చేశాడు. బాల్య నటుడిగా తన తండ్రితో పాటు ఏడు చిత్రాలకు పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన బాలచంద్రుడు సినిమాలో ప్రధాన పాత్రలో నటించాడు. చిన్న వయసులోనే ముచ్చటైన డైలాగులతో, డ్యాన్స్తో అభిమానులను సంపాదించుకున్నాడు. కానీ చదువు పూర్తి చేసే ఉద్దేశంతో నటనకు బ్రేక్ వేశాడు. తిరిగి సోలో హీరోగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రిన్స్ మహేష్ బాబుగా రాజకుమారుడు సినిమాతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాడు. అప్పట్లో అందంగా మిల్క్ మిల్క్ బాయ్ లాగా హాలీవుడ్ హీరోలను మరిపించే విధంగా ఉన్న మహేష్ యువతను ఆకర్షించాడు. లవర్ బాయ్ ఇమేజ్తో యువరాజు, వంశీ చిత్రాల్లో నటించిన మురారితో ఫ్యామిలీ మాస్ ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. రెండు వేల మూడులో విడుదలైన ఒక్కడు సినిమా సంచలన విజయంతో స్టార్ హీరోగా తన స్థానాన్ని పదిలపరుచుకున్నాడు. జయాపజయాలతో సంబంధం లేకుండా ప్రయోగాత్మక పాత్రలు ఎంచుకుంటూ నాని, అతడు వంటి చిత్రాలతో ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. రెండు వేల ఆరులో వచ్చిన పోకిరి ఘన విజయాన్ని సాధించి తెలుగు సినిమా రికార్డులను తిరగరాయటమే కాకుండా తెలుగు సినిమా మార్కెట్ స్టామినాను ప్రపంచానికి తెలియజేసింది. అంతకుముందు వారు ప్రిన్స్ అని పిలిపించుకున్న మహేష్ పోకిరి హిట్తో సూపర్ స్టార్గా మారిపోయాడు. ప్రస్తుత తెలుగు సినిమా అగ్ర కథానాయకుల్లో ఒకటిగా వెలుగొందుతున్న మహేష్ నటనలో తన కలేజాను చూపిస్తూ దూకుడుగా తారాపథానికి దూసుకుపోతున్నాడు. మహేష్కు వచ్చిన నంది అవార్డులు: పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకుమారుడు చిత్రానికి గాను ఉత్తమ నూతన నటుడిగా అవార్డు అందుకున్నారు. రెండు వేల ఒకటిలో మురారి సినిమాకు గాను Nandi award special jury award అందుకున్నారు. రెండు వేల రెండులో టక్కరి దొంగ సినిమాకు నంది అవార్డు స్పెషల్ జ్యూరీని అందుకున్నారు. రెండు వేల మూడులో నిజం సినిమాకు నంది అవార్డు ఉత్తమ నటుడిగా అందుకున్నారు. రెండు వేల నాలుగులో అర్జున్ సినిమాకు స్పెషల్ జ్యూరీ నంది అవార్డును అందుకున్నారు. రెండు వేల ఐదులో అతడు సినిమాకు ఉత్తమ నటుడు నంది అవార్డు అందుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో అతిథి సినిమాకు ఉత్తమ నటుడు నంది అవార్డును అందుకున్నారు. ఇంకా ఫిలింఫేర్ అవార్డులను కూడా అందుకున్నారు. రెండు వేల మూడులో ఒక్కడు సినిమాకు ఉత్తమ నటుడు ఫిలింఫేర్ అవార్డు, రెండు వేల ఆరులో పోకిరి సినిమాకు ఉత్తమ నటుడు ఫిలింఫేర్ అవార్డు, రెండు వేల ఎనిమిదిలో అతిథి సినిమాకు ఉత్తమ నటుడు ఫిలింఫేర్ అవార్డు, రెండు వేల పదకొండు దూకుడు సినిమాకు ఉత్తమ నటుడు ఫిలింఫేర్ అవార్డు, రెండు వేల పన్నెండు బిజినెస్ మ్యాన్ ఉత్తమ నటుడు ఫిలింఫేర్ అవార్డు, రెండు వేల పదమూడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాకు ఉత్తమ నటుడు ఫిలింఫేర్ అవార్డులను అందుకున్నారు.